296/D భూమి వివాదంపై రామన్నపల్లి మాజీ కౌన్సిలర్ మేడిపల్లి రవీందర్ స్పష్టీకరణ. రామన్నపల్లి గ్రామ పరిధిలోని 296/D survey నంబర్లో ఉన్న 2 గుంటల భూమి పూర్తిగా తన సొంతమని మాజీ కౌన్సిలర్ మేడిపల్లి రవీందర్ స్పష్టం చేశారు. ఈ భూమిపై కొందరు చేస్తున్న ఆరోపణలు పూర్తిగా అవాస్తవం, నిరాధారం అని ఆయన ఖండించారు. రాజకీయ ఉద్దేశాలతోనే తనపై బురద జల్లే ప్రయత్నం జరుగుతోందని, ప్రజలను తప్పుదోవ పట్టించేలా తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. తన భూమి హక్కులపై ఎలాంటి సందేహం లేదని, సంబంధిత రిజిస్ట్రేషన్ పత్రాలు, సర్వే రికార్డులు తన వద్ద స్పష్టంగా ఉన్నాయని తెలిపారు. ఈ భూమిపై హక్కులు ఉన్నాయని చెప్పేవారు తమ వద్ద ఉన్న చట్టబద్ధమైన డాక్యుమెంట్లు, రికార్డులు బయటపెట్టాలని మేడిపల్లి రవీందర్ సవాల్ విసిరారు. లేని పక్షంలో తప్పుడు ఆరోపణలతో తన ప్రతిష్టకు భంగం కలిగించే ప్రయత్నం చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. భూ వివాదానికి రాజకీయ రంగు పులిమి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నాలు మానుకోవాలని సూచిస్తూ, నిజం ప్రజల ముందుకు రావాల్సిందేనని ఆయన స్పష్టం చేశారు.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు పందిళ్ళ శంకర్, పందిళ్ళ రాములు వారసులు నా మీద ఒక అభియోగం చేయడం జరిగింది. నేను వాళ్ళ భూమి కబ్జా చేసి ఇల్లు కట్టడం అని చెప్పేసి చెప్పడం జరిగింది. వారు మా చిన్ననాన్న వాళ్ళ దగ్గర కొనుక్కున్నారు. నేను వంశపార్య పరంగా నా తాత భూమి, నా తండ్రి భూమి నాకు రావడం జరిగింది. సర్వే నెంబర్ 296/D. ఈ యొక్క దీనికి సంబంధించిన డాక్యుమెంటు సబ్ రిజిస్ట్రార్ ద్వారా రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. వంశపార్యపరంగా వచ్చిన డాక్యుమెంటు. ఆ డాక్యుమెంట్స్ సంబంధించి దానికి సంబంధించిన పాస్ పుస్తకం, తర్వాత దానికి సంబంధించిన ఎంఆర్ఓ గారు చేయించిన డాక్యుమెంటు, తర్వాత మున్సిపాలిటీ నాకు ఇచ్చిన ఇంటి నెంబరు, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ డాక్యుమెంట్ చేయించుకొని 8 సంవత్సరాలు అవుతుంది. 2019లో నేను ఈ డాక్యుమెంట్ చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి వాళ్ళు మా చిన్ననాన్న వాళ్ళు మా పెద్దనాన్న వాళ్ళ దగ్గర కొనుక్కున్నది 50 సంవత్సరాల క్రితం కొనుక్కున్నారు వాళ్ళు. ఆనాడు కొత్తపల్లి నుండి ఇల్లందకుంట రోడ్డు బండ్ల బాట ప్రకారంగా వాళ్లకు ల్యాండ్ 18 గుంటల భూమి అమ్మడం జరిగింది. ఆ అమ్మిన భూమి, ఆ డాక్యుమెంట్ కూడా మా తాతది, మా నాన్న వాళ్ళది. అయినా కూడా వాళ్ళు ఆ రోజు అమ్మిన ప్రకారంగా మండల్ సర్వేర్ను తీసుకొచ్చుకొని ఎంతైతే భూమి ఉంటుందో అంత భూమిని మీరు హద్దులు పెట్టుకోమని చెప్పేసి మేము పదే పదే వాళ్ళకు చెప్పాం. కానీ వాళ్ళు ఈ పక్క కొంత ఎంక్రోచ్మెంట్ అవుతుంది, ఆ పక్క కొంత ఎంక్రోచ్మెంట్ అవుతుంది. ఈ ఎంక్రోచ్మెంట్ అయిన భూమి వాళ్ళు తీసుకోకుండా R&B road 50 సంవత్సరాల క్రితం 33 ఫీట్ల రోడ్డు ఉన్నదని చెప్పేసి ఒక పేపర్ తీసుకొని వచ్చి వాళ్ళు వాళ్ళే వస్తుండ్రు. వాళ్ళు ఇప్పటికైనా వాళ్ళు ఎన్నుకున్నది మా గ్రామానికి చెందిన ఒకరిద్దరు నాకు పడని వాళ్ళతోని వాళ్ళు మిలాఖాత్ అయి నా మీద రాజకీయంగా రేపు ఎలక్షన్లో బురద చల్లడానికి మాత్రమే ఇది ఈ ప్రెస్ మీట్ పెట్టిళ్ళు వాళ్ళు. వాళ్ళకు వాళ్ళ భూమి కావాలనుకుంటే అమ్మిన వాళ్ళని తీసుకొచ్చుకొని మండల సర్వేయర్ ద్వారా వాళ్ళ భూమిని వాళ్ళు తీసుకోగలరని చెప్పేసి ఈ మీడియా మిత్రుల ద్వారా నేను వాళ్లకు తెలియపరుస్తున్నాను. ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మీరు ధర్నా చేస్తా అంటున్నారు. ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ధర్నా చేసుడు కాదు. మీ డాక్యుమెంట్లు ఏదైతే ఉన్నదో మండల ఎంఆర్ఓ గారికి మీరు సర్వేయర్ గారు కనుక టీపని కట్టుకుంటే సర్వేయర్ గారు వచ్చి నీ భూమి ఎక్కడికున్నది, నా భూమి ఎక్కడికున్నది అని చెప్పేసి బౌండరీస్ ఇద్దరికి ఇరు వర్గాలకు చూయించి నీ భూమి ఎంత ఉన్నదో నీకు చూపిస్తారు, నా భూమి ఎంత ఉన్నదో నాకు చూపిస్తారు. కానీ ఇది రాజకీయంగా మా గ్రామస్తులు నా మీద బురద చల్లేయడానికి ఇది వాళ్ళు వేసిన ఎత్తుగడలు. ఇప్పటికైనా శంకరయ్య తర్వాత వాళ్ళ బ్రదర్స్కు నేను ఒకటే చెప్తున్నా, మీరు సర్వేయర్ తీసుకొచ్చుకోండి. ఇరు వర్గాలకు సంబంధించిన భూమి సర్వేయర్ గారు హద్దులు పెట్టి ఎవరికి ఎక్కడ ఉండానో వాళ్ళు చూపిస్తారు. కానీ అనవసరంగా రాజకీయంగా నా మీద బురద చల్లాలనుకుంటే నష్టపోయేది మీరే. వచ్చిన డాక్యుమెంట్ 9 సంవత్సరాలు అవుతుంది నాకు డాక్యుమెంట్ అయ్యి. తర్వాత జమ్మికుంట మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చిన ఇంటి నెంబరు, ఎంఆర్ఓ గారు ఇచ్చిన పట్టాదారు పాస్ పుస్తకం, మండలం రికార్డు ప్రకారంగా తీసుకున్న రికార్డు, దానికి సంబంధించిన ధరణి సంబంధించిన లింక్ డాక్యుమెంట్. మీ దగ్గర ఏ డాక్యుమెంట్స్ ఉన్నాయో మీ డాక్యుమెంట్స్ అది ఎవరు చేసిండు, ఆ డాక్యుమెంట్స్ సంబంధించిన లింకులు తీసుకొచ్చుకొని సర్వేని తీసుకొచ్చుకోండి, కొలిపించుకోండి, మీకు ఎక్కడికి వస్తే అక్కడికి తీసుకోండి.